Hi friends, welcome back to my channel. నా Rajakantha vlogsకి స్వాగతం సుస్వాగతం అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మళ్ళీ ఎండలు బాగా మండిపోతున్నాయి కదండి. ఆ మధ్య ఋతుపవనాల వల్ల కొన్ని రోజులు వెదర్ కూల్గా ఉండి వర్షం అయితే పడింది. పాపం అంతకుముందు అందరూ జొన్న అంబలి చేసుకునేవాళ్ళు, జొన్న అంబలి జొన్న జావ అంటారు కదా, చేసుకునేవాళ్ళు. కానీ వర్షాలు పడడం వల్ల చాలామంది చేసుకోవడం మానేశారు. అలాగే మన రాజకీయ నాయకులు కూడా పాపం చలివేంద్రియాలు అలాగే అంబలి కూడా పోస్తూ ఉంటారు కదా సమ్మర్లో. వర్షాలు పడడంతో అందరు తీసేశారు. అది కూడా ఎండలు మండిపోతున్నాయి కాబట్టి నేను మా ఇంట్లో అంబలి చేస్తున్నాను. అంబలి ఎలా చేయాలో ఒక వీడియో పెట్టాలనిపించింది, అందుకే పెడుతున్నాను ఫ్రెండ్స్.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
అలాగే అంబలి మేము వేరేలాగా చేస్తాము అంటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే మీ అభిప్రాయాన్ని తెలియజేయండి friends. Thank you so much.
నా వీడియోలన్నీ
స్కిప్ చేయకుండా చూడండి లాంగ్ వీడియోస్ ప్లీజ్ ఫ్రెండ్స్.
అలా చూడడం వల్ల నాకు వాచ్ టైం అనేది పడుతుంది.
మీరు నాకు సపోర్ట్ చేసే వాళ్ళైతే నా లాంగ్ వీడియోస్ అన్నీ చూడండి అండ్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ కనుక వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే long videos short videos skip చేయకుండా చూడండి. ప్రతి ఒక్క వీడియోకు లైక్ చేయండి. ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ గిన్నెలోనైతే 2 గ్లాసుల వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు అంబలిని కాచే పద్ధతి అయితే మీకు చెప్తాను. నాకు తెలిసిన విధంగా అయితే చెప్తాను. నాకు కూడా అంబలి చేయడం వచ్చు, మా అక్క చేస్తుంటే చూశాను. ఇప్పుడు ఈ గిన్నెలో నేను 2 గ్లాసుల వాటర్ పోసి నేను వేడి చేస్తాను. నీళ్ళు మరగనవసరం లేదండి, వేడైతే సరిపోతుంది. ఇప్పుడైతే నేను 2 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇది నేను స్టవ్ పైన వేడి చేస్తాను ఫ్రెండ్స్. ఆ నీళ్ళు వేడయ్యేంతసేపు ఇదిగో ఇదేనండి నా ట్రైపాడ్ విరిగిపోయి నేను చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ బౌల్ తోటి ఇది జొన్న పిండి అండి. గడక అంటే గడకలాగా కాకుండా కొంచెం మెత్తగా, అలాగే బాగా పిండిలాగా కాకుండా మీడియంలో పట్టించాను నేను. ఇది ఒక 2 kgs గిన్నెకేసుకున్నాను అంతకుముందు ఎండలప్పుడే. ఈ మధ్యలో వర్షాలు పడి ఆగిపోవడం అయింది. ఇక చూడండి, ఇది బౌలు మొత్తము జొన్న పిండి. ఇది నేను చల్లటి నీళ్ళలో కలుపుతున్నాను. వేడి నీళ్ళలో డైరెక్ట్ వేస్తే ఉండలు కడుతుంది కాబట్టి ఇది నేను కొన్ని వాటర్ వేసి కలుపుకుంటున్నాను.
ఉండలు లేకుండా కలుపుకోవాలి. డైరెక్ట్ వేడి నీళ్ళలో అయితే అవి ఉండలు కట్టిస్తాయి కాబట్టి ఉండ లేకుండా కలుపుకోవాలండి. మరి పిండిలాగా స్మూత్గా ఉంటే అంబలి అనేది టేస్ట్గా ఉండదండి, ఏదో వేరే తాగినట్టు అంత ఇష్టం అనిపించదు. ఇది మనము తాగుతూ ఉంటే మన పంటి కిందికి అవి జొన్న రవ్వది స్మూత్గా మంచి మెత్తగా తగులుతుంటే టేస్ట్ పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది అంబలి. హెల్త్ కూడా బాగుంటుంది. జొన్నల్లో ప్రోటీన్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది. మనకి ఎండాకాలం ఇది చలవ కూడా చేస్తుంది ఈ వేడిగా అంతా. నీళ్ళు వేడయ్యాయండి. ఈ నీళ్ళల్లో నేను ఈ వాటర్ చల్లటి నీళ్ళలో కలుపుకున్న జొన్న పిండి లిక్విడ్ అయితే దీంట్లో వేస్తున్నాను. నేను కలుపుకున్న క్వాంటిటీకి చాలా అంబలి అవుతుందండి. దీన్ని నేను పులవోయడం అంటాము. దీంట్లో నేను పుల్లగా అవ్వడానికి తోడుగా కొంతమంది పెరుగు వేస్తారు,
కొంతమంది చింతపండు వేస్తారు, కొంతమంది గంజి వేస్తారు. ఇంత కొత్త రైస్ని గంజి వారుస్తారు కదా. ఈ ప్రాసెస్ అంతా నేను ఈవినింగ్ చేస్తున్నాను.
పెట్టి తెల్లవారుజామున అంబలి కాస్తారు. అప్పుడు అంబలి అనేది కొంచెం పులిపెక్కి టేస్ట్గా ఉంటుంది. ఇలాగే డైరెక్ట్ అంబలిని కాచి ఇలాగే చేసుకొని తాగితే చప్పగా అసలు టేస్ట్ ఉండదు. ఇది పులవోసి రేపు మార్నింగ్ చేసుకొని తాగితే ఆకలి తీరుతుంది. టిఫిన్కి బదులు ఇదే బెటర్ అండి. ఆకలి తీరుతుంది, అలాగే మనకు ప్రోటీన్స్, విటమిన్స్ లాంటివన్నీ అందుతాయండి. ఇదైతే నేను దీనికి తోడేస్తున్నాను. నేను ఇప్పుడు గంజి వార్చలేదు కాబట్టి గంజికి బదులు చింతపండు రవ్వకు బదులు కొంచెము పెరుగును దీంట్లో తోడేస్తున్నాను. ఈ తోడు ఎందుకంటే కొంచెం పులుపు ఎక్కితే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా వేయడం జరుగుతుంది. ఇదిగోండి పెరుగు ఓన్లీ 1 స్పూన్ అవుతుంది, వేస్తున్నాను. ఎక్కువ అవసరం లేదు. 1 or 2 spoons మనము పెరుగు తోడు పెట్టుకుంటే ఎలా వేస్తామో అలా ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ సరిపోతుందండి. ఎక్కువ వేసుకున్నా కూడా బాగా పుల్లగా అవుతుంది కాబట్టి నేను ఒక 1.5 స్పూన్ అవుతుంది నేను వేసింది. ఇది నేను నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో పెడితే పులుపెక్కదు, అంటే పులవదు. అందుకే బయట పెట్టుంచాలి దీన్ని నైట్ అంతా. ఇప్పుడు నైట్ 7 అవుతుంది, ఈవినింగ్ 7 అవుతుంది. తెల్లవారాక ఇది ఎలా ఉంటుందో అనేది మీకు చూపిస్తాను. అప్పుడు చూడండి మళ్ళీ అలాగే
ఈ ప్రాసెస్లో మొత్తం ఎంత
అంబలవుతుందో అది కూడా చూపిస్తాను రేపు మార్నింగ్ చేసినప్పుడు చూడండి ఫ్రెండ్స్.
ఇది మూత పెట్టి నైట్ అంతా ఉంచుదాము. ఫ్రెండ్స్, ఇది మనము నైట్ పులవడానికి పెట్టుకున్న మిశ్రమము. ఇప్పుడు మార్నింగ్ మనం ఇప్పుడు అంబలి చేయబోతున్నాము. అంబలిని కాస్తున్న గంజిలోకి మనం ఈ వాటర్ని వంపుకుందాము. వాటర్ వంపాక మిగిలిన మిశ్రమాన్ని పక్కకు పెట్టుకొని ఈ వాటర్లోకి ఇంక కొన్ని ప్లెయిన్ వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇవో 2 గ్లాసెస్ అవుతాయండి. నేను అందాజ కొద్ది అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెను మనము స్టవ్ పైన పెట్టి ఈ వాటర్ని అయితే మరిగించుకుందాము. ఈ వాటరు మరిగితే చిక్కబడుతుందండి. కొంచెము మరిగాక మళ్ళీ తిరిగి మనకి ఇందాక మిగిలిన మిశ్రమాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడైతే ఇంత వేస్తున్నాను, సరిపోకపోతే మనము త్రాగేటప్పుడైనా మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన మిశ్రమాన్ని దీంట్లో వేసాను. ఈ మిశ్రమం వేసాక కూడా బాగా మరిగి ఇప్పుడు వేసిన మిశ్రమం కాస్త మెత్తబడాలి. ఇలా అంబలి అనేది బాగా మరగాలండి. ఒక 5 to 10 minutes వరకు అయితే మరిగించాలి. అంబలి ఇలా బాగా మరిగితే టేస్ట్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ డే కూడా తాగితే ఇంకా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీకు అంబలంటే ఇష్టమేనా? ఇష్టమైతే కనుక కామెంట్ బాక్స్లో మాకు ఇష్టమే అని తెలియచేయండి. అలాగే ఎప్పుడు తాగకపోయినా ఇష్టం లేకపోయినా కూడా తాగి చూడండి ఫ్రెండ్స్. తాగితేనే కదా ఏది బాగుంటుందో ఉండదో అని తెలిసేది. టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, హెల్తీకి హెల్తీగా ఉంటాము. ఫ్రెండ్స్, ఇలా అయితే ఉండాలి అంబలి. బాగా చిక్కగా కాకుండా బాగా పలచగా కాకుండా ఉండాలి. ఎక్కువ మరిగించినా కూడా చిక్కబడుతుంది. ఇప్పుడు మనము చేస్తున్న అంబలి మనకు సరిగ్గా సరిపోతుంది. ఈ లిక్విడ్ చల్లారాక కూడా మనకు తాగేటట్టు ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ అనేవి నచ్చుతున్నాయా? నచ్చితే కనుక అన్ని వీడియోలకి లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ అంబలి వీడియో కూడా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనము ఈ అంబలిని తాగుదాము.
ఫ్రెండ్స్, కొంచెం చప్పగా ఉంది, కొంచెం సాల్ట్ వేసుకుంటా. ఇప్పుడు కాస్త కొంచెమే వేసానని చెప్పాను కదా. ఇప్పుడు సాల్ట్ సరిగ్గా సరిపోయింది ఫ్రెండ్స్. అంబలి తాగుతూ పాత చింతకాయ పచ్చడి నాకుతూ ఉల్లిగడ్డ కొరుకుతూ ఉంటే ఏమైనా ఉంటుందా? మస్తు ఉంటుంది, చాలా బాగుంది. కొద్దిగా పుల్లగా చాలా టేస్ట్గా ఉన్నది.
ఆహా, పొద్దున కూడా 2 గ్లాసులు టీకి బదులు సాయంత్రము 2 గ్లాసులు తాగారంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. ఎండాకాలం ట్రై చేయండి, సమ్మర్లో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్, ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి, వీడియోస్ అన్నీ లైక్ చేయండి. అలాగే లాంగ్ వీడియోస్ అన్నీ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను ఈరోజు అంబలి చేశాను, తాగాము కూడా. ఈరోజు అంబలి చేయడానికి నిన్న మనము అంబలిని తోడు పెట్టుకున్నాము పెరుగుతోటి. అంటే అంబలి పులవడానికి మనము పెరుగును తోడు వేసుకున్నాం కదా. ఈరోజు కూడా నేను పులవోయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చెంబుతోటైతే 2 చెంబుల వాటర్ అయితే నేను గిన్నెలోకి పోసుకుంటున్నాను. ఈ వాటర్ని వేడి చేస్తున్నాను. ఒక బౌలు జొన్న పిండిని అయితే నేను చల్లటి వాటర్లో కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాక ఆ గోరువెచ్చని నీళ్ళలో ఈ మిశ్రమాన్ని అయితే వేస్తున్నాను. తర్వాత దాంట్లో పులవడానికైతే నేను గంజిని వార్చానండి ఈరోజు. ఇంత కొంచెము అంటే పావు గ్లాసు గంజిని అయితే దీంట్లో వేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేసి మూత పెట్టి నైట్ అంతా పక్కకు పెట్టి ఉంచుకోవాలి. మళ్ళీ తెల్లవారాక అంబలి అనేది చేసుకోవాలి. Okay friends, thank you so much నా ఈ వీడియోను చూసినందుకు.